యూదులు సమరయులతో సహవాసం చేయరు, స్త్రీలతో అసలు మాట్లాడరు. యాకోబు బావి దగ్గర ఎండవేళ కూర్చున్నాడు. ఫుడ్ తినొద్దామా అని అడిగారు. మీరు అదే పనిలో ఉంటారు కదా, పోండి, మీరు తినరా పోండి అన్నాడు. టైం టు టైం మీకు అన్నీ కరెక్ట్ కావాలి కదా, మీరు పోండి, మీరు దానివాళ్ళు పోండి, ప్రజెంట్ ఆ స్థితిలో ఉన్నారులే, కొంచెం డెవలప్ అయితే అప్పుడు ఎండగట్టుకుంటారు మీరు కూడా, పోండి పోండి. నేను భుజించుటకు నాకు వేరొక ఆహారము కలదు, నా తండ్రి చిత్తము చేయుటయే నాకు ఆహారము పానము, మీరు వెళ్ళి తినండి. నీకోసం తెచ్చేదా? వద్దులే పోండి. వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి వచ్చేసరికి ఈ యాకోబు బావి దగ్గర సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడు. వాళ్ళిద్దరే ఉన్నారు, పర్సనల్గా ఉన్నారు, ఆ చుట్టూ జనాలు లేరు. బావి దగ్గర బావి దగ్గర ఎవరు ఉంటారండి? ఊళ్ళో ఉంటారు, కానీ ఊరు బయట ఉన్న బావి దగ్గర ఎవరు ఉంటారు? ఎవరో నీళ్ళుగా అవసరమైన వాళ్ళు వస్తారు. అది కూడా ఆ వేళ ఎండవేళ రారు, పొద్దున పూట సాయంత్రం పూట చల్లపూట తెచ్చుకుంటారు నీళ్లు. కానీ ఎండవేళ యాకోబాయి దగ్గర కూర్చున్నాడు ఈయన, ఆమె వచ్చింది. ఈ శిష్యులు వచ్చేసరికి ఆమెతో పర్సనల్గా మాట్లాడుతున్నాడు. ఏంది ఇది? యూదులు సమరయులతో సాంగత్యం చేయరు, స్త్రీలతో అసలు మాట్లాడరు, ఈయనేంటి ఈ రహస్య వేళ మనం ఫుడ్ తిన్నా రా అన్నా కూడా రాకుండా ఏంది ఏడ సిట్టింగ్ వేసాడు, ఏంది ఏమో కోసమా? వామ్మో ఏంది ఇది? నిశ్చేష్టులై నిలబడ్డారు. వారు విభ్రాంతి నొందారు, ఆశ్చర్యపడ్డారు. చూస్తారా? చూడండి, ఆ మాట ఉంటుంది చూడండి. ఏ మాట ఉంటుందంటే వాళ్ళు బిత్తరపోయిన సంగతి ఉంటుంది.
నాలుగు ఇరవై ఏడు.
నాలుగు ఇరవై ఏడు అంట చూడండి.
యోహాను సువార్త నాలుగు ఇరవై ఏడు. అంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడటం చూచి ఆశ్చర్యపడిరి. కానీ
ఆశ్చర్యం ఎందుకు పడ్డారయ్యా? ఎందుకు ఆశ్చర్యపోయావు నువ్వు? ఆడ మనిషితో ఏసే మాట్లాడితే ఏమన్నా తప్ప, లేకపోతే ఏదన్నా వింతైన సంగత? ఇప్పుడు ఆశ్చర్యం అనేది ఎప్పుడు వచ్చిందండి మనకి? సహజం కాని విషయం ఏదన్నా మనం చూస్తే ఆశ్చర్యం. ఫర్ ఎగ్జాంపుల్, చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెబుతా. మాట్లాడుతున్నా నేను సడన్గా గాల్లో లేచాను అనుకో, ఇప్పుడు దాకా మీరు మామూలుగా ఎట్లా చూస్తున్న ఫేసులు, నేను సడన్గా గాల్లో లేవగానే బిత్తరపోయి చదువురా, కింద ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైపులో పెడతారు ముఖం. అందరి ముఖాల్లో క్వశ్చన్ మార్కు, ఆశ్చర్యార్థకం. స్తోత్రం. ఎందుకు? నేను నేల మీద నిలబడటం సహజం, నేను గాల్లో లేవటం అసహజం. అసాధ్యమైనది ఒకటి మన కళ్ళ ముందు కనపడ్డప్పుడు ఆశ్చర్యం కలిగిద్ది, అవునా కాదా? మన ఇంట్లో కుక్క ఏం చేసేది? భౌ భౌ అంటది. సడన్గా అక్క అన్నం పెట్టవే అందనుకో, అవుట్ ఇక మనం. భౌ భౌ అని అరవాల్సింది, అక్కోయ్ కొంచెం అన్నం పెట్టవే అందనుకో, అవుట్. దానికి వెళ్ళి వీడు ఎట చూస్తాం కూడా మనకు తెలియదు. చూడటమే కాదు, బజార్ మొత్తం తిరిగి పిలుచుకొస్తాం, మా కుక్క మాట్లాడుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఏంటి సిస్టర్స్ వచ్చారా బాగున్నారా అందనుకో, అందరు మోకాలు ఎట్ట పెడతారు. సో సహజము కాని సంగతి, అసహజమైన సంగతి, ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. మనం ఊహించనిది, మనం అంచనా వేయనిది, మనం అనుకోననిది ఒకటి మన కళ్ళ ముందు జరిగినప్పుడు అప్పుడు పుడుతుంది ఆశ్చర్యం. శిష్యులు ఎందుకు ఆశ్చర్యపోయారు? అక్కడ ఆశ్చర్యపోయిరి అనుంది. ఎందుకంటే యూదులు సమరయులతో సాంగత్యం చేయరు, స్త్రీలతో అసలు మాట్లాడరు, ఏకాంతంగా అస్సలు సమయం ఇయ్యరు. కానీ బావి దగ్గర ఏంది పర్సనల్ మీట్, ఏమిటి రహస్య కలయిక? వాళ్ళు విభ్రాంతికి గురి, ఆశ్చర్యానికి గురయ్యారు. ఆయన ఏం మాట్లాడలే. కొంతమంది అపార్థం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది అలాంటి సన్నివేశాలు చూసినప్పుడు. మొత్తానికి ఏం ఆలోచించుకున్నారో వాళ్ళ తలకాయల్లో, వాళ్ళ హృదయాల్లో హృదయాల్లో అప్పటి ఆత్మీయ అనుభవాన్ని బట్టి. ఆయన ఏం మాట్లాడలా, దానికి ఏం సంజాయిషి కూడా చెప్పలా. తర్వాత పని చూసి అప్పుడు ఆశ్చర్యపోయారు. వచ్చిన ఆమెతో మాట్లాడాడు. ఇప్పుడు ఆయన ఏ సంగతులు చెప్తున్నాడో దూరం నుంచి వచ్చేవాడికి అర్థం కాదు కదా. ఆయన ఆమెతో ఏకాంతంగా ఉన్నాడు, కూర్చున్నాడు, డిస్కషన్ చేశాడు అన్నదే తెలుసు. కానీ అక్కడ ఏ సంభాషణ జరిగింది, ఆ వ్యక్తి ఎలా ప్రభావితమైంది, తర్వాత ఏం జరగబోతుందన్నది తెలియదు. అప్పుడు ఏం చేస్తారు, ముందు అపార్థానికి గురయ్యి మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. యేసు ప్రభు విషయంలో కూడా ఇలా అలానే ఫీల్ అయ్యారు. ఆహా, ఈమె గారు వచ్చింది కావాలి, ఆమె కోసం కూర్చున్నాడు, ఫుడ్ తిందాం రమ్మన్నా కూడా రాలా, అదేంది ఈమె కోసం కూర్చోటం ఏంది అసలు అనుకున్నారో ఏమో. ఆయన ఎందుకు కూర్చున్నాడో వాళ్ళకి అర్థం కాల. తర్వాత అర్థమైంది. ఏం అర్థమైంది తెలుసా? ఆమెతో ఆయన మాట్లాడాడు, ఆమె వెళ్ళి సమరయ ఊరు ఊరుని తీసుకొని వచ్చింది. అక్కడ జరిగే కార్యం జరిగినప్పుడు అర్థమైద్ది, చూసేదాన్ని బట్టి కాదు, తర్వాత జరిగే వర్క్ ఏంటన్న దాన్ని బట్టి మనం స్పందించాలి.
ఆమె కోసమే కూర్చున్నాడు, ఆ ఒక్కదాని కోసం కూర్చున్నాడు. ఎందుకంటే ఊరిని కదిలించగల దమ్మున్న స్త్రీ ఆమె. అంతేకాదు ఊరు మొత్తం ఎరిగిన స్త్రీ ఆమె. అయ్యా నే సమరయ స్త్రీని, మీరేమో యూదులాయే, మీకు మాకు ఏనాడైనా సాంగత్యం లేకపోయే, నేనిచ్చే నీళ్లు నీవు ఎలా పుచ్చుకుంటావయ్యా, నేనిచ్చే నీళ్లు నీవు ఎలా పుచ్చుకుంటావయ్యా, చేద నీకు ఏమి లేదు నీళ్లు నాకెట్లిస్తావంటి, చేద నీకు ఏమి లేదు నీళ్లు నాకెట్లిస్తావంటి, యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మా, ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా, యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మా, ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా. సూపర్ ఉంటుంది పాట, సూపర్ ఉంటుంది పాట. నీళ్ళు నీకు ఇస్తాగానే నీ భర్తను తెమ్మన్నాడే, అయ్యా నేనొంటరి దాన్ని, నాకు ఎవరు లేరన్నానే, అయ్యా నేనొంటరి దాన్ని, నాకు ఎవరు లేరన్నానే, లోపమేమి ఎరుగనట్టు లోగుట్టు దాచానమ్మా, లోపమేమి ఎరుగనట్టు లోగుట్టు దాచానమ్మా, యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మా, ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా, యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మా, ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా. నీకు భర్త లేడన్నాడే, పెనిమిట్ల ఐదుగురన్నాడే, ఇప్పుడున్నవాడు కూడా నీకు భర్త కాడన్నాడే. నా గుట్టంతా బయటేశాడమ్మా. ఏమి ఎరగనట్టు ముసుగేసుకొని పోతే నా ముసుగు ఊడిపోయా. నీకు భర్త లేడన్నాడే, పెనిమిట్ల ఐదుగురన్నాడే, ఇప్పుడున్నవాడు కూడా నీకు భర్త కాడన్నాడే. వివరంగా నా గుట్టంతా విప్పి నాకు చెప్పాడమ్మా, వివరంగా నా గుట్టంతా విప్పి నాకు చెప్పాడమ్మా, ఆనాటి నుండి నేను ఆయన సాక్షినయ్యానమ్మా, ఆనాటి నుండి నేను ఆయన సాక్షినయ్యానమ్మా, యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మ, ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా. యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మా, ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా. దాపు చేర నన్ను చూసి దాహమని అడిగాడమ్మా, దాపు చేర దాహమని అడిగాడమ్మా. నేనిచ్చే నీళ్లు నీకు ఎప్పుడు దప్పిక కావన్నాడే, నేనిచ్చే నీళ్లు నీకు ఎప్పుడు దప్పిక కావన్నాడే. యాకోబు బావి కాడ యేసయ్యను చూశానమ్మా, ఎండవేళ ఎంతో అలసి ఒంటరిగా ఉన్నాడమ్మా. ఆయన కార్యం సాధించిన తర్వాత ఆ స్త్రీ వెళ్ళి ఆ సాక్ష్యం ఇచ్చిన తర్వాత ఊరు ఊరంతా వచ్చి యేసు ప్రభుని కలుసుకొని యేసు ప్రభు మాటలు విని ఆమెతో అన్నారు, ఏమమ్మా ఇప్పటిదాకా నువ్వు చెప్పిన మాటలను బట్టి ఇక్కడికి వచ్చాము, ఇక్కడికి వచ్చి ఈయనను మేము చూసి ఈ మాటలు విన్న తర్వాత ఇక నీ మాటలతో నిమిత్తం లేకుండా మా అంతటా మేమే ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నాము అన్నారు. అంతేనా? అంతేనా? <laughs> ప్రభువుకు మహిమ.